ఇక ఎల్లనే ఎల్లరు. అత్తగారింటి కాను జవగారింటి కాను జప్పన్నే బుట్ట దొరుకుతుంది, జప్పన్నే చీరలు దొరుకుతాయి, జప్పన్నే చదువుకుంటారు వెళ్ళేస్తారు. అదే అవగారింటి కాటికి వచ్చి అత్తగారింటికి వచ్చుడంటే మాత్రం అనగా చీర దొరుకుతున్నావు బుట్ట దొరకదు, బుట్ట దొరుకుతున్నామో బట్ట దొరకదు. నా పిల్లం నన్ను తీసుకొచ్చి ఈ ఆటికి వారం దా పదిహేను రోజులు దాడుతాను. మరి పోదాంపా అనద్దా ఇది? అవ్వ బిడ్డలది ఏం గుసగుసో కానీ అగో అవ్వ బిడ్డలు మాత్రం నాకు వచ్చినాడు వచ్చిర్రు ఇక ఇంట్లో. ఇక వాళ్ళు ఇదివరకు బయటికి వెళ్ళి లేదు, గుసగుసే గుసగుస వాళ్ళు. నా బాధ్యత వెళ్తా అని అప్పుడు బల్లాని మహారాజు బాగ్యే అరే ఏందే ఇంట్లో బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు
అయ్యో కూసోరాదు అక్కడనే ఆకిట్ల అరుగుల మీద.
కూర్చుంటా కదా.
అగో భవనాల లోపల ఉన్న భాగ్యవతి ఏమనుకున్నదమ్మా, నా భర్త బల్లాని మారాదు ఎందుకొరకు ఇస్తున్నాడా అని భర్త బయటికి బయలుదేరిందే మాయమ్మో. గుణ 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 గుండు మామిడోలరా కొండ మామిడోలరా అంతుకు అద్దాల చీర కట్టిందిరా, ఎలా చీర కట్టిందిరా. ఆనాటికి ఈనాటికి రోజులెట్ల మారరా, రోజులెట్ల మారరా, ఆ రోజులెట్ల మారరా. వెనుకటి పెద్ద అయ్యలంతా అంచు దోతులు కట్టి ఆనందపడ్డరు, వాళ్ళు సంపూర పడ్డరు. ఈనాటి నా అన్న ఈనాటి నా తమ్ముడు ఇరుపు పాయింట్ వేసి ఇబ్బందుల పడ్డరే, వాళ్ళు ఇబ్బందుల పడ్డరు. వెనుకటి పెద్ద అవ్వాలంతా ఆయనపు నూనెలు పెట్టి బరడుకుడు వెంటిరి, గిన్ని గుండె గుడతలకు వాళ్ళు బరడుకుడు వెంటిరి. ఈనాటి నా అక్క ఈనాటి నా చెల్లె సిక్కు షాంపులు పెడితే సిప్పినట్టుగా రాయరు. అంది అందని ఇంటికలకు గుంజి తప్పలేదరా. ఆనాటికి ఈనాటికి రోజులు ఎట్లా మారరా, మన రోజులు మన రోజులు ఎట్లా మారరా. నా వామ్మో, మా ఆయన అనుకున్నా నేను, మా ఆయన అనుకున్నాను చూసే వరకు మా ఆయన గట్టినే ఇయ్యాల, మా ఆయన కూడా ఇయ్యాల గదే తెల్లంగి చేసి మా ఆయన అనుకున్నారు.
ఆయన మళ్ళీ వెనక మారుతాడు, మోసం అవుతుంది.
మోసం అవుతుంది. చలో ఆనాటికి ఈనాటికి రోజులెట్లా మారరా, మన రోజులెట్లా మారరా. వెనకాటి కోడళ్ళు అత్తలకు భయపడి మామలకు భయపడి మంచాల మీదికి కంచాలు అందించిరి, వీళ్ళు కంచాలు అందించిరి. ఇక ఈనాటి కోడళ్ళు
ఆ కలిపి నోట్లే పెడతారు కావచ్చు అత్తమామకు.
ఈనాటి కోడళ్ళు అత్తలకు మర్రవాడి మామలకు మర్రవాడి ఇంత పిచ్చులు పెట్టి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆనాటికి ఈనాటికి రోజులు ఎట్లా మారరు. ఈయనకాటి మరణంలు బావాలు వత్త అంటే బందుకు జరిగేది మా బావత్తాండు బందుకు జరిగేదట. ఇక ఈనాటి మరదళ్ళు
ఆ ఇక పత్తకు లేకుండా పోతారు కావచ్చు బావలత్త అంటే.
ఈనాటి మరదళ్ళు బావాలు వత్తంటే కుర్చీల మీద కూర్చొని కాళ్ళ మీద కాళ్ళేసి సెల్లులు చూస్తున్నారు, వాళ్ళు సెల్లులు చూస్తున్నారే. నీలో నీలో నీలంటూ అప్పదాని తోటే నీలో నీలో నీలంటూ. ఏ నిర్వర్తనం ఏంది నీ నిర్వర్తనం?
ఎవరు వెంకయ్య? ఆయనే ఆయనకు పెద్ద రంది ఉన్నది.
ఎందుకు
వీళ్ళ నిద్ర తీసుకుపోవాలని చుట్టూ తిరుగుతాండు.
కావాలి కావాలి
ఆయనతో అయితలేదు, వాళ్ళతో అంటాండు, వీళ్ళతో అంటాండు, వాళ్ళని గెలికిస్తాడు, వీళ్ళని గెలికిస్తాడు.
ఇప్పుడు అవతారం పోయిన సంగతి వంద మంది తిరుగుతారు వెళ్ళి
అప్పదానితో నీలో నీలో నీలంటూ. అల్లుడు వచ్చిండాని ఐదు రూపాయలు పెట్టి ఈతగల్లు నేను తెస్తే
ఏమైంది మరి, తాగలేదా?
పీసు లేదని ఆయన కేసే పెట్టిండే.
అయ్యో
ఓ కేసు పెట్టిండా అని స్టేషన్కు నేను పోతే
మరి పోలీసులు ఏమన్నారమ్మా?
గా కానిస్టేబుల్ నాకు
ఏం చేసిండు?
గీ కానిస్టేబుల్ నాకు కన్నే
ఏది కమలపురం కానిస్టేబులా?
కానిస్టేబుల్ నాకు కన్నే కొట్టిండే. ఓ అల్లుడు వచ్చిండా అని వగలమారిగా తాకిట్లా ముగ్గు వెళితే
అరే ముగ్గు మీద నీళ్ళు గిట్లా పోసిండా ఏంది?
సుక్కల ముగ్గు చూసి సుక్కల ముగ్గు చూసి సిక్కుల పడ్డాడే.
ఆ నువ్వెన్ని సుక్కలు పెట్టావో?
అల్లుడు వచ్చిండా అని వగలమారిగా అరిశాలు వేసి పెడితే
ఏంది మరి అరిసెలు తినలేదా?
అరిచలు నిన్న అల్లుడు
ఏం చేసిండు?
అరిచలు నిన్న అల్లుడు అత్తగా మరిగిందే.
కొల్లూరి కోడి పిల్ల కోసేది కోటి పెళ్లి వండేది వాయిలాలా ఉండేది రాస పెళ్లి చెప్పేది పెండ్యాల.
ఓ మీ ఆట మీ పాట నా ఎరగబోయే లోట.
అవ్వ కోరుకోవాలి గింతగానే ఎరిగినా కానీ
ఏరుగుడు కాదు ఎగిరినా.
అదే గింతగానే ఎగిరినా కానీ నీ ఏరియాలో గిరికి వచ్చిందారా మరి?
ఓ బిడ్డు, లోట అంటే సామాన్యమైన ముచ్చట అనుకుంటున్నావా?
మరి ఏమున్నది ఏమున్నది అంట.
ఎక్స్ప్రెస్ అయినా బ్రేకులతో తాగుతుంది కానీ ఇది ఉరక తాగుతుందా? తలపాతాలమా? బస్సుకైనా బ్రేకులతో తాగుతుంది. అప్పిచ్చిన కాడ ఆగమంటే ఆడా ఆగుతారు. కానీ లోటలేంది నడుతుందా? లోట లోట అంటే నాకు ముచ్చట అది కచ్చే.
ఇక నీ ముచ్చట కాదు నా ముచ్చట పాటు. ఇక లోట నడుతో నాకు కూడా అది వచ్చింది. మంచిగా ఉండ్రు పెద్ద పెండాలు. మొన్న వీళ్ళ అత్త ఏం చేసింది, ఆయన అంపుల కాడ ఆయన ప్లాస్టిక్ లోట్లు అన్ని పెట్టుకున్నది. ఇక లోట్లు ఎత్తుకుని వస్తారు కదా అందరూ వచ్చిర్రు, బాటిల్లో గా ఇనుప సామాను ఏరుకొని పోవాలి. వీళ్ళ అత్తోళ్ళ అంపుల కాడికి వచ్చిండు. వీళ్ళ అత్తది ప్లాస్టిక్ లోట పట్టుకొని ఎత్తుకొని పోయిండు. ఈ ఎత్తుకపోయినా కాంచెల్లి వీళ్ళ అత్తకు దొడ్డికి బంద్ అయింది, పది రోజులు అయ్యాడు పోక. ఆ లోటు ఉంటున్నా ఇలా వీళ్ళ అత్తకు దొడ్డికి వస్తుంది.
చెప్పుకుంటే ఇచ్చేది పోతుంది. ఏం చెప్పుకోవాలి? ఎన్ని దవాఖానలు తిప్పినా అత్తలేదు లంచే.
అగో భవన లోపల ఉన్నది భాగ్యవతి సంబరపడుకుంటూ సంతోషపడుకుంటూ భర్త వేడికి వస్తున్నది. అయ్యో ఏందయ్యా నాలా ప్రాణేశ,
దొరుకుతా ఆమె దొరికొచ్చి
అగో దునుకుడు కాదయ్యా, నువ్వు భర్తవు కాదా నేను భార్యని కాదా?
కేసీఆర్ ఇచ్చిన దళిత బంధు బర్రెవు నువ్వు.
ఓ భార్య కాదురా భార్య అంటారా?
తొందర పడకే, మెల్లగా వచ్చేది ఇంట్లోకి వెళ్ళి.
అయ్యో గట్ల కదా, రింగు రింగు మెట్లాయే, రింగు రింగు తిరుక్కుంటా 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 వచ్చే వరకు నీ మీదకి వస్తున్నా. నీ మీద పడకపోతే గాయన మీద పడితే ఆయన ఊకుంటాడా?
మనం వచ్చే రోజులు అవుతుంది
పదిహేను రోజులు అయితే మన దసరాకు వచ్చి వచ్చినావు.
ఇక వద్దా మరి మనం మనం మరువును మనం పోడద్దా?
అయ్యో ఆగరాదు, ఇంకో రెండు రోజులు అయితే మా వాళ్ళు మా వాళ్ళు నోముకుంటారట. నోముకున్నాక నోముకున్నాక ఇక దేవుణ్ణి ఎత్తుకొని కంకణం కట్టుకొని మనకు బెల్లప్పాలు వస్తాయి ఆడబిడ్డకు, ఆ అప్పాలు పట్టుకొని పోదామయ్యా.
కేదారమను.
ఎన్ని రోజులు నన్ను అల్లుండి పదిహేను రోజులు అవుతాను. ఇక్కడ ఎవరికైనా చెప్పుకుంటే ఇజ్జతమానం పోతే కానీ వచ్చినాడు వచ్చింది ఇంట్లో అవ్వ బిడ్డలు ఇద్దరు అరల కూర్చుండి ఏం కూస కూసో ఏం కూస కూసో ఒకటే కూస కూసో అవ్వ బిడ్డలది. అయ్యో నాకు ఆకిట్లా కురిసి చేసారు. ఈ కట్టె కట్టె కుర్చీ మీద కూర్చుంటే రోజు దీని పక్క పంటే ఊడతారు సల్తా అంటే ఆ కురిసి కాళ్ళకు అరిసే మందం పట్టింది అలుకు. దాన్ని లే తీసుడే లేదా అలుగు వెళ్ళినప్పుడు ఒకసారి లేదు తననే పక్క పోతానా.
అయ్యో గట్లగా మా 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 వాళ్ళు నీకు మా అవ్వగారు ఏం తక్కువ పెడతారు అయ్యా? మా అవ్వగారు ఏం తక్కువ పెడతారు అంటానా?
ఏం పెట్టిరే మీ అవ్వగారు?
అవు తెలియదా?
ఇంతగానో ఏం పెట్టిరే? బాగా పై తూరుతాను. ఈ ఆడి పదిహేను రోజులు అవుతుంది మీ అవ్వను ఇగ చూస్తాను అగ చూస్తాను ఒక్కనాడన్నా గుడ్డు పెట్టినా మీ అవ్వ?
మా అవ్వ గుడ్డు పెడతారా బాడుకావు? మా అవ్వ గుడ్డు.
అరే మీ అవ్వ కాదే, అల్లుడ అల్లుడు వచ్చిండు కదా మరి ఓ గుడ్డನ್ನು ఉడకబెట్టి ఎత్తానని చెప్పి కోమట్లు పోయి కోడిగుడ్డు తెచ్చి కంచం లేచింది. ఆ ఉడకబెట్టేది వరకు
అయ్యో నువ్వు ఇటువంటి ఆయా కొంచెం గుంజి కాని అనే మా అవ్వగారు ఆ మఠం వాళ్ళు వెనుకతోంటు దూలాన్ని కట్టిర్రు. రేపు తెల్లారి ఆ వెనుకతోటి వండుకున్నాకనే పగలపు ఒడి వేసినాకనే మన రాసపెళ్ళికి పోవుడు.
సరే ఆ తొట్ల కూర తినేరా నేను పోతాను. అయితే ఆ తొట్ల కూర తినేరా నువ్వు, నేను పోతాను మా మా ఇంటి మా
అయ్యో ఇప్పుడు ఏమైంది ఆగరా? అయ్యో ఆగ ఆగ అత్త నేను బట్ట చదువుకు రావద్దా?
చదువుకుని రాపు.
అయ్యోనే దేవుడా, అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, ఇక సతి చదువుకుని ఇక భర్త వేడికైనా ఏమండి వచ్చిన చదువుకున్నా అంత బరాబరే బరాబరే పోదాం.
అన్ని చదువుకున్నావా? అంత బరాబరే కదా? అంత బరాబరేనా? సరే కదా పోందా.
అయ్యో ఆగు ఆగు ఆగు. ఓ మా అబద్ధం చెప్పలే, మా అబద్ధం చెప్పలే, నేను ఇంకా మా అబద్ధం చెప్పలే.
అరే బట్ బట్టలు చదువుకుంటానే మీ అవ్వతోడు ముచ్చట పెడితే అయిపోవు కదా.
ఆ మావ ఏరన్నా నా గణవరి నేనే పోయి సామాన్ చదువుకుని వస్తానా
సరే అయితే మీ అవ్వతోడు చెప్పి రాపో ఇక.
చెప్తా. మమ్మీ మమ్మీ
పీట ఏద్దామంటే పనిగిన పీట రాక రాక నువ్వు వచ్చినావైతే అయ్యో
ఓ ఇరుకుతారు ఇరుకుతారు.
పీట వేసామంటే పనిగిన పీట, మంచం వేద్దామంటే మంచం వేద్దామంటే తిరిగిన నులక, కొన్ని వద్దామంటే గుడ్ల కోడి, వడ్లు దంచుదా ఇతరపు వడ్లు, చీర కొన్నవాడు చిల్లర లేవు. ఇక ఇప్పుడు ఇవైనా ఇవైనా నువ్వు యొక్క వల్ల చీరల అంగడి, నువ్వటి కొంకో నువ్వటి కొంకో నువ్వు బావా నువ్వు వచ్చినల్లా నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినవైతే నువ్వు యొక్క వల్ల బరండి షాపు, నీకో నైంటీ నీకో నైంటీ నాకో బీరు. వింటానా బావా? నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏయ్!
ఓహో, ఆయన పేరు ఆయన నైంటీ ఆయనకే అంటానా, నా పేరు నాకే అంటానా?
మంచిగా అన్నారు అదే మరి.
మళ్ళీ అంటానా? మంచిగా నువ్వు నీది నీకు నీది నీకు నాది నాకు.
ఆ. ఓ మమ్మీ, నువ్వు అనుకున్నా మంచిదే ఇక,
ఏ ఆయన నైంటీ ఆయనకే, నా పేరు నాకే అంతేనా?
నువ్వు అనుకున్నా మంచిదే కదా.
తెస్తావా? అయ్యో నోట్ల కానీ మాటే వస్తలేదు.
ఆ.
ఇటే చూస్తానవా?
ఆ.
నేను ఎట్టు పోతే అటే వస్తాడు, నన్ను ఇచ్చి అస్సలే ఉండడు.
ఓ
గా ఇంటికాడ గా కొల్లగా అమ్మచ్చినవా? ఏ హలో ఏ అయ్యో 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 ఓ బావా ఆయన నాయుడే ఉడుకులాట మొగని కుందునా పోదునా ఉంది, ఒక ముద్దనిచ్చిపోతులేవు కదా నీకు, అందుకే గిట్ల అనిపిస్తుంది. బిడ్డ ఏందే ఎందుకు పిలుస్తానవే?
మమ్మీ
ఏంది బిడ్డ, ఏం కావాలరా?
ఏం కావాలరా?
ఉప్పు తింటావా?
నువ్వు ఉక్కు తింటావారా, అన్నం తింటావారా, నువ్వు బాగా సీక్తావారా?
అన్నం తింటావా? బాయ్ సీస్తావా?
ఒరి బాడక, ఇంకా నా బిడ్డ చిన్నపిల్ల నేను అర బాయిక ఏం కావాలి? ఎందుకొరకురా? అయ్యో అయ్యో ఏమైందిరా?
మమ్మీ మమ్మీ, ఓ మా ఆయన పదిహేను రోజులు అవుతుంది, మనం పోవద్దా ఈయనే ఉంటామని చెప్పి కోపానికి వస్తాడు.
ఓం కావాలరా? అయ్యో అంటాండా
మమ్మీ ఇక నేను పోతానా పోతానా?
నువ్వు పోతా బిడ్డ, నా బిడ్డ నేను అవగారింటి పోతాను, అత్తవారింటి పోతాను బిడ్డ. ఇక నా బిడ్డ ఇక వాడు ఆగనన్నాడు, అయ్యప్ప గుంజిగాడే బిడ్డ.
ఓ మమ్మీ, వాడు వీడు అనగా ఇంటాడు, గీనే ఉన్నాడు.
అగ చూడు ఇక నాది ఎట్లున్నదో చరిత్ర. ఆగనాన్న ఆగడు, ఆయ కొంచెం గుంజుగాడని మా అత్త అంటున్నా. నా పిల్లలు ఏమనాలి? నా అమ్మవానికి అట్లా అంటావా అని అనద్దా? అరుగున్న కుర్చీ చేసుకొని కూర్చున్నాడు అవ్వ, ఇనాత్త జర పైలం మెల్లగాను అంటాను. అంటే ఈ పదిహేను రోజుల పాటు నా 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 గురించి అవిలు కూస పెట్టుకున్నది నా ముచ్చట.
ఇక నా అల్లుడు
దూరం ఉండు.
నేను అత్తనయ్యా,
దీనికి ఏం రోగం పుట్టింది నా మీద పడుతుంది.
నేను అత్తనయ్యా.
ఏయ్ దీన్ని ఇట్లా కాదు కానీ దీనికి మంచిగానే బుద్ధి చెప్పుకోవాలి నేను, లేకపోతే ఇది తినదుగా. మళ్ళీ అత్తగారింటికి అత్త వచ్చినా లేకపోతే లేదు. కానీ అత్తమ్మ
ఏ అల్లుడు అన్న ఎవరన్నా ఏ అత్తనన్ను ఇట్లా పిలుస్తాడో పిలువడో కానీ ఎంత ముద్దుగా పిలుస్తాడు అత్తమ్మ ఆట.
ఆంటీ,
ఎవరు అయ్య రాములా, నా అదృష్టం అనుకోవాలి ఇటువంటి అల్లుడిని చేసుకున్నాడు. ఎంత ముద్దు ఆంటీ అంటాడు. అప్ప రాములు.
కానీ కానీ అత్తమ్మ
ఓ ఏందయ్యా
ఒక్క ముచ్చట చెప్పాలి నీకు.
ఏం ముచ్చట
ఏం ముచ్చట అంటే నీకేమన్నా సిగ్గున్నారా?
గట్ల గట్ల అంటే ఏందయ్యా?
మరి నేను అల్లుండేనా గిద్దలు దాపుకొని నా అల్లుడు అని ఆయన గురించి కాబట్టి
నేను అత్తనయ్యా.
అత్తరాజు ఇద్దరు తీసుకపోతే ఒక దిక్కుగా.
గట్ల కాదు, నేను అత్తమ్మను అంటన్నా. కానీ నువ్వు పోతాను నా బిడ్డను తీసుకొని, నా బిడ్డ సంటిది పోంగా దబ్బన కాళ్ళ గుంజితే సంకనేసుకొని పో.
నీ బిడ్డ సంటిదల్లా కనిపిస్తుందా?
సంటిదే.
హర్యానా నుంచి లారీ మీద కొట్టుకొచ్చిన ఇరవై ఐదు వేల గౌడి పైన అంత ఉన్నది, అది సంటి ఆను.
నువ్వేమన్నా తక్కువ ఉన్నావా? దళిత బంధువులు ఇచ్చిన దున్నపోతులు ఎక్కువ ఉన్నావు.
ఇదే అత్త అల్లుంది వరుస ఎట్లా
ఓయ్యా ఇగో మా అవతల ఊకే నీకు లొల్లే ఊకే పరగడే కానీ పోదాం పాయి మమ్మీ నువ్వు పోవే లోపలికి పో, నువ్వు లోపలికి సపరేక.
కానీ బావా మీ అవ్వను గనక ఫోటో తీసుకొని కొత్తింటికి గనక తలిగించినావు అనుకో, జిట్టు ఆపితే పట్టుకో ఇక.
అంతేనారా?
ఏందవా నేను అసలు కిసరు కిసరు నవ్వుతారు. నేను మంచిగా తయారయ్యి శిఖల పూలు పెట్టుకొని కొత్త చీర కట్టుకొని ఆ హైదరాబాద్ పెద్ద రోడ్డు మీద నిల్చున్నట్టు అయ్యేది ఉంటే గద్దచ్చి కోడి పిల్లని దనకపోయినాడు దనకపోతారు నన్ను.
ఎవరు నిన్న?
ఎవరు నిన్న అనేవో అత్త గద్దచ్చి కోడి పిల్లలు అనకపోయాట. నిన్న ఐదు వందల రూపాయలు వాని చేతులు పెట్టి నీ ముఖంలో అన్నది చూడేవాడు.
సొల్లు
ఐదు వాటిలో ఎక్కిన పూలు వచ్చి ముఖం ఎక్కున్నది అది.
నీకేమరికా సంపద సొల్లు ఆడతా నేను వచ్చిన కాడికి ఒకటే చూస్తున్నాను.
సంపత్ యాదవ్
సంపత్ యాదవ్ నేను నా దగ్గరికి వచ్చి నేను సంపత్ యాదవ్ నన్ను అంటాను. నాయన నా ఎంబడే పడతాను.
అప్పటికింట్లో యాక్సిడెంట్ అయిన లారీ మూతున్నట్టున్నది దాని మూతి.
అయ్యా నువ్వన్నా మీ అత్తని తీసుకుపోయి సంపదన చేతులు పెట్టుకోరాదు.
ఓ అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, నాకు అవసరం లేదు.
ఓ ఆయన తాడు ఆయన వండడు, నన్ను వండనీయడు.
ఇక వెళ్ళిపోదాం రమ్మన్నాడు. రాజే బల్లాని రాజు నా తల్లి ఎంత చూస్తానో నా తండ్రి ఎంత చూస్తున్నాడు. భార్య భాగ్యవతిని తీసుకొని బల్లాని మహారాజునే బల్ల నగరం ప్రయాణం అయిందమ్మ. రమ రామ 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 రమ రామ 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 రాఘవ రామ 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 రామ. చల్ చల్. భార్యను తీసుకొని రాజే బల్లాని రాజు తాను పోతా ఉన్నాడే. అయ్యో రామ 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 రామ.
ఎల్లక్క మల్లక్క ఎల్లక్క మల్లక్క కాగదాల సమ్మక్క ఎల్లక్క మల్లక్క.
వాడ వాడలెళ్ళుకుంటా భార్యను తీసుకొని బల్లాని రాజు వెళ్ళిపోతా ఉన్నాడు. ఆగ ఊరు దేవులుడి చిరు ఉల్లి మళ్ళీ దాటిండ్రు. అడవి లోపల కనుకనేమి భార్య భర్తలు పోతున్నారమ్మా.
అడవి లోపల అగో భార్య భర్తలు బల్లాని మహారాజు భాగ్యవతి పోతారు. ముంగటనేమో బల్లాని రాజు పోతాడు, వెనక భాగ్యవతి ఏమనుకున్నది, నా భర్త ఒక సంచి పట్టుకుంటలేడాయో ముల్య పట్టుకుంటలేడాయే, సంచి పట్టుకుంటున్నా నా భర్తతోటి అత్తగారింటికి పోతా, లేకపోతే ఇట్లకి వెళ్ళితేనా అమ్మగారింటికి పోతా అని చెప్పి చెట్టు కింద కూర్చున్నది భాగ్యవతి.
అయ్యో అట్ల పోయ్య రాజునైనా వెనక కన్న చూసేనా.
చలో
అయ్యో రామ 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 రామ.
అవ్వాని చిన్నదాన్ని అవ్వాని చిన్నదాన్ని అల్లుడత్త గొలవాక అవ్వాని చిన్నదాన్ని.
రాజు బల్లాని రాజు కొంత దూరం నడిచిపోయిండు. మరి వెనుక పట్టగొలుసుల సప్పుడు అత్తలేదు. మరి నా పిల్లం వస్తుందా అత్తలేదా అని వెనుకో మరి చూసే వరకు గక్కడెక్కడో చెట్టు కింద కూర్చుండున్నది. మరి దీనికేం కావచ్చు, గాడెందుకు కూర్చున్నది, నేనే పోయి అడుగుతున్నావు అనుకున్నాడు. అలలా రాజుల్ల రాజునైనా రాజే బల్లాని రాజు భార్య వేడికైనా తను తాను వచ్చినాడా.
చల్ చలో బరే బరే. ఆహా
అయ్యో రామ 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 రామ.
అయ్యో గట్లంటే ఎట్ల బిడ్డ గట్లంటే ఎట్ల బిడ్డ అల్లుడాగమైతాడే అల్లుడంటే ఎట్ల బిడ్డ.
అయినా కానీ బావా
అయి గేరు మార్చింది.
అడుగుతాను ఈ ఆడోళ్ళ అలవాటు నాకు అర్థమే కాదు అసలు. అయినా కానీ బావా నేను ఇటు వస్తేనేమో అటు మూతి పెట్టబడుతుంది, అటు వస్తేనేమో ఇటు మూతి పెట్టబడుతుంది. నీకు ఏమనిపిస్తుంది? చెట్టు కింద ఎందుకు కూర్చున్నావు?
ఆగో నాకు ఏమనిపిస్తాను, ఎందుకు కొర కూర్చున్నావు అంటే నువ్వు సడే సాపు బడే మీ అన్నట్టు పోతాను, ఓ సంచి పట్టుకుంటే లేవా, ఓ ముల్లె పట్టుకుంటే లేవా, ఏ ఓ కిలుకు లేదా, ఓ కలుకు లేదా.
అయ్యో నీ కిలుకు కలుకు చల్ల కూడా తోవంటేనా?
అయ్యో తోపంటే కిలుకు కలుకు అంటే నీకేమెరక? ఇవాళ రూపు ఇవాళ రేపు రోజు ఎట్టున్నాయి. ఇట్లా భార్య భర్తలు బండి మీద పోతా అంటే వెనక కూర్చున్న భార్య చేయి తీసి తొడ మీద ఎత్తే బండి వందలు లేచిపోతలేదా?
ఆ వందలు ఎత్తాంది. హైదరాబాద్ పెద్ద రోడ్ ఎక్కినాక నూట ఇరవైలు ఎత్తాంది. ఇద్దరు పిల్లమ్మలు పోతారు, పెద్దలారి కింద వస్తారు, అప్పప్ప అయితలేరా? అయినా కానీ గవాన్ని మనకు అవసరం లేదు. నడమంత్రం వేశారు పిల్ల. నీకు సంచి ఎప్పుడు పర్వైందో కాసేపు నేను సంచి ఎత్తుకుంటా, నువ్వు నా వెనక నడిచి రావే.
నాలే కున్నా సరే మొగలతో మోపియాలి సవాలంటే మనం సప్పే పోవాలి అంతే.
అయ్యా రాజుల్ల రాజునైనా రాజే బల్లాని రాజు సంచి ఎత్తుకున్నాడమ్మా. అయ్యో రామ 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 రామ.
ముసలి ముసలివాడాట, లడంగ సెలవు ముసలి దిగబడ్డదాట, ముసలోడు ఎగబడ్డాట.
అయ్యో పాపం.
అయ్యో రామ రామ రామ.
అయినా కానీ బామ, ఇలా మీ అమ్మగారు ఎండి పెట్టిర్రా బంగారం పెట్టిర్రా? సంచేమో బాగానే బరువైతానే,
ఓ అయ్యా మా అవ్వగారు రెండు ఎక్కడే పెట్టిర్రు, బంగారం ఏడ పెట్టిర్రు?
మెడలు తిరుగుతున్నావు మరి.
నువ్వు ఒక్కడేసారి పీడాత నడు నడు తయారు కాపు అంటే నేను అదులకి ఇంట్లోకి పోయినా ఆ రెండు ఇడిచిన లంగాలు దాంట్లో పెట్టుకున్నా, రెండు తడిచిన లంగాలు దాంట్లో పెట్టుకున్నా, మా అవ్వయి పాత పేరగా చెప్పులు దాంట్లో పెట్టుకో వస్తానా.
ఇంట్లోనేనా? అక్కడ ఎండేస్తుంది అనుకున్నా. ఓ రాజమ్ముంటా.
నువ్వు ఏమి ఇచ్చినవే అవ్వా నావో వాడు కుదిరగానే కుదుతాడు కాదే నావా. వీడి గిడాకులు ఇచ్చి ఇంకోటి పెళ్లి అయ్యే అవ్వో అవ్వో నావా, నీ నెత్తికి ఏమి నూనె పెట్టుకుంటావే అవ్వో అవ్వో నావా, నీ నెత్తి అంతా ముక్క ముక్క వాసన వస్తుంది అవ్వా అవ్వో నావా. నీ తానికి నేను లేనా అంటలేదు మరి తప్పగా చూస్తుంది మరి బిడ్డ నేను లేనా బిడ్డ ఇంకోనికి ఇస్తా అంటలేదు.
ఎవరు ఏమో ఎంత ఎంత మంచిది.
గట్ల కాదే, మీ అవ్వ చెప్పులు గల్ల పెట్టుకొని సంచులు ఉన్నాయి. మరి నేను ఆ చెప్పులు తీస్తానని నేను పట్టుకుంటా ఆ సంచులు పెట్టుకుందాం అనవద్దానే నువ్వు?
అయ్యో ఇప్పుడు ఏమైంది?
అరే గట్ల ఏమైందంటో మళ్ళీ ఏయ్ గట్ల కాదు, అత్త చెప్పులు అల్లుడు మోసిండంటే నాకేమైనా నిలువ ఉంటుందా?
అయ్యో ఇప్పుడు ఏమైనా చూస్తావా తీయరాది?
వాయ్యా ఎంత అదృష్టవంతునికైతే ఆ భాగ్యం దొరకాలి.
అంటే అత్త చెప్పులు మోసడానికి కూడా అదృష్టమే కావన్నా?
నువ్వే జన్మలు రాసుకొచ్చుకున్నావో రాత, నీకు బ్రహ్మదేవుడు కలంతో రాయలే, రోకల బండతోటి రాసిండు.
అంటే ఇది అంటే ఇది అందరికీ రాదా? ఈ రాదా?
అందరికి రాదు, నువ్వు వసుక పుట్టావు నా అయ్యా.
ఇంకా చూడు ఎట్లున్నదో, ఇంకా భాగవతం ఎవరికైనా తెలియదు, ఇంకా తెలుతనే అవుతుంది మనం దా అని సంచి పట్టుకున్నాడు. ఇక భార్యను తీసుకున్నాడు. నేపాల నగరం బంగుళాల ముందు కట్టిండే అమ్మ మాయమ్మో అమ్మ. బంగ్లాల ముందుకు వచ్చే వరకు పనసలు కొట్టి పందిరులు ఎత్తాను, నిమ్మలు కొట్టి నిన్నలు ఎత్తాను, ఇండ్లకు సున్నాలు, తలుపుల రంగులు, కడుపుల ముగ్గులు అంతా శృంగారిస్తారు ఇల్లంతా. బాగి ఏంది పందిర్లేంది, బుగ్గలేంది, ఆ రంగులేంది, ఈ ముగ్గులేసుడేంది?
టెంట్లు
అసలు మా నాయన మనం లేని చూసి ఏమన్నా పండుగ చేస్తాండా లేకపోతే చెయ్యబోతానంట.
నాకు ఎరికేనయ్యా, మనం లేని చూసి మీ నాయన పెద్దేవుని కోస్తాడు కావచ్చు.
నా నాకున్న తెలివి నీకు లేదు. పెద్దేవుని కోస్తారు ఎవరన్నా? పెద్దేవుని కొలుస్తారు.
అదే
మరి పెద్దేవుని కొలుతాడు అనుకుందాం. కొడుకును కోడలు లేనిది పెద్దేవుని ఎట్లా కొలుస్తారు?
ఓయ్యా మీరు లేకుంటే ఏంది దుబ్బులు ఆయన ఉంటాయి.
అంటే ఆయన కొలుచుకుంటాడా?
ఆయనే రాత్రి అందరం అన్నాక కొలుసుకుంటాడు, సప్ప పట్టుకుంటాడు, బాటిల్ పట్టుకుంటాడు, పోతాడు.
ఎవరు లేకున్నా మంచిదే.
అగో ఆయనకేం సంబంధం, దుర్గమ్మని కొలితే అయిపోయా.
గంతే పట్టు. కానీ
కానీ గట్ల కాదయ్యా, పదిహేను రోజుల బట్టి మా అవగారింటికానే మన ఇద్దరం ఉన్నాం. నాతో నువ్వు ఉన్నావు, నీతో నేనున్నా. మరి మీ బాపు ఏం పండుగ చేస్తాడో, ఏం పండుగ చేయబోతాడో మరి నాకే తెలుస్తుంది అయ్యా.
నువ్వు ఇంటి ముందట గద్దె మీద కూసో, నేను ఇంట్లో పోయి కనుకనేమి మా నాన్ననే బల్లరాజు తెలుసుకొని వస్తానన్నాడు. కొడుకు బల్లాని మహారాజు తండ్రి బయటికి వచ్చిండు. తండ్రిని కళ్ళ చూసిండు. నాయనా నేపాల మహారాజా, ఈ పచ్చనాకు పందిరులు ఉన్నాయి నానా, పైడాకు తోరణాలు ఉన్నాయి, పచ్చనాకు పందిరులు ఉన్నాయి నానా. ఎందుకంటే నువ్వు ఎత్త ఉన్నవే అలలా నాయనా బల్లారాజు ఎందుకంటే నువ్వు ఎత్త ఉన్నవే, అరే నాతోటి నువ్వు చెప్పవయ్యా ఓ నానానే బల్లారాజా, నాతోటి నువ్వు చెప్పవయ్యా, నీ ఏమి పండుగ చేస్తాను నాయనా?
కొడక బల్లాని రాజా, నువ్వు అత్తగారి పట్నం వెళ్ళిపోయినాక నీ చెల్లె ఇంద్రవతి దేవికి సంబంధం కురవటమైంది నాయన.
నా చెల్లె ఇంద్రవతి దేవికి సంబంధం కుదురుపడమైందా?
అవును కొడక.
శభాష్, సంతోషమైన మాట, సంభ్రమైన మాట. రాగానే చల్లని వార్త చెప్పినావు నాన్న.
కొడక,
నేపాల రాజా, చెల్లెది అత్తగారు ఊరు ఏ ఊరు, బావ పేరేం పేరు?
చెల్లె అత్తగారు ఊరు ఇంద్రామహేంద్ర నగరం. ఇంద్రామహేంద్ర నగరం ఇంద్రమహేంద్ర మహారాజు. ఇంద్రమహేంద్ర మహారాజు వారి మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి కన్న కొడుకు మీ బావ ఇంద్రసేన రాజు కొడుక.
బాగుంది. చెల్లె పేరు ఇంద్రవతి, బావ పేరు ఇంద్రసేనరాజు. పాలలను ఎలికినట్టు నేతిల పాలు ఎలికినట్టు మంచిగున్నది. కానీ సరే బాపు, నీ నీ ఎత్తు కొడుకును నీ నీకు సరదంట, నీ కుడి భుజం వస్తుంటుంది. నేను వచ్చిన కదా బాపు, మనం తండ్రి కొడుకులను ఇద్దరం పోయి ఆ ఇంద్రమహేంద్ర నగరంలో వాళ్ళతోటి ఆ ముచ్చటో ఈ ముచ్చటో మాట్లాడి లగ్గం కోట వేసుకుని వద్దాం రా బాపు.
అయ్యో కొడుక బల్లాని రాజా, మాట ముచ్చటంత అయిపోయింది. లగ్గం కోట వేసుకున్నాం. రేపు రేపు ఎల్లుండి లగ్గం కొడక, నువ్వు రాకపోతే నీ తోలు చూస్తాను నాయన.
అంటే లగ్గం కోట కూడా వేసుకున్నారా?
అవును కొడుక.
మరి అంత మంచిగానే ఉన్నది అని బాబు చెల్లెకు వరకట్నం ఏపటి ఒప్పుకున్నావు?
కొడక, నీ తోడ ఒక్కగాని ఒక్క చెల్లె ఇంద్ర.